గారికి, ఇక్కడున్న మీ అందరికీ నా వందనాలు. నా పేరు రవి అండి, కెజియా వాళ్ళ హస్బెండ్ని. నా సాక్ష్యం ఏంటంటే, పోయినసారి నేను వచ్చినప్పుడు చాలా దుఃఖంతో మా నాన్నగారికి బాగాలేదని చెప్పి ఇక్కడ ప్రేయర్ చేయండి అని చెప్పి వెళ్ళాను. మా నాన్నగారు స్వస్థపడ్డారు. దాని నిమిత్తమై దేవునికి వందనాలు. ఇంకొక ముఖ్యమైన సాక్ష్యం ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఆగస్టులోనో సెప్టెంబర్లోనో అనుకుంటా, పాస్టమ్మ గారు కెజియాకి ఫలం కానీ గర్భఫలం కానీ ఇవ్వబోతున్నాడు దేవుడు అని చెప్పి చెప్పారు. మేమైతే అనుకోలేదు అసలు. సో దేవుడు అనుకోని రీతిగా సెప్టెంబర్లో గర్భఫలాన్ని ఇచ్చాడు. ఆ బిడ్డ ఇప్పుడు కార్యరూపం దాల్చి 21 రోజులు అవుతుంది. ఇందుని బట్టి దేవుడికి ఎన్నో వందనాలు తెలియజేసుకుంటూ పాస్టమ్మ గారికి, పాస్టర్ గారికి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటాం. ఆమేన్.
ప్రియ సహోదరుడు రవికుమార్ ఆ రోజున వాళ్ళ నాన్నగారి పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందని ఎంతో కన్నీరు పెట్టి మందిరంలో మాకు చెప్పడం జరిగింది. ప్రార్థన రిక్వెస్ట్ అడగడం జరిగింది. పొన్నూరు వాళ్ళ నాన్నగారిది, గుంటూరు అవతల పొన్నూరు. మరి చాలా సీరియస్ కండిషన్లో ఐసీయూలో పెట్టారు పాస్టర్ గారు. చాలా ప్రమాదకరంగా ఉందని చెప్పారు. చాలా భయం వేస్తుంది అన్నప్పుడు మరి సంఘమంతా కలిసి సేవకులంగా మేము ప్రార్థించినప్పుడు దేవుడు ఎంతటి స్వస్థత అంటే చేదాటిపోతారు అనుకున్న పరిస్థితుల్లో దేవుడు పరిపూర్ణమైన స్వస్థతని ఇచ్చి మందిరానికి నడిపించి ఉన్నాడు. ఈ కార్యం ఎవరు చేశారు? మాట్లాడాలా? యేసయ్య స్వస్థపరిచాడు. అలాగే దైవజనురాలు మరి ప్రవచనాత్మకంగా దర్శనపూర్వకంగా వారి భార్యాభర్తల జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడని, గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడని మరి దైవజనురాలు చెప్పినప్పుడు దేవుడు దైవజనురాలు మాటని రూఢీపరిచి అద్భుత రీతిగా ఒక కుమారుడిని అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజున 21వ రోజు మరి ఉయ్యాల కార్యక్రమం కూడా ఇక్కడే జరుగుతుంది. దేవుడు సమస్తము చేయగలిగిన వాడని ఈ సాక్ష్యము ద్వారా మనం వింటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.